సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. రేషన్ పంపిణీలో మరింత పాతర కంటే ఇక్కడ అక్కడ మరింత చోటిస్తూ, పారదర్శకత చోటిస్తూ కేంద్రం అయితే కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. ఇదే మనకి యాప్లో యాప్ అయితే రావడం జరిగింది, మేరా రేషన్ యాప్ అనమాట ఇది. ఈ మేరా రేషన్ యాప్లో మనకి ఏం జరుగుతుందంటే ముఖ్యంగా కార్డుదారులకు సకాలంలో పంపిణీ చేస్తారు. ప్రస్తుతం ఓటీపీ, ఐరిస్ విధానం అమల్లో అయితే ఉండటంతో లబ్ధిదారులు స్వయంగా వస్తేనే బియ్యం తీసుకునే వీలుంటుంది. ఉపాధి కోసం వివిధ పట్టణాల్లో ఉన్నవారు రేషన్ తీసుకునేందుకు ప్రత్యామ్నాయ ప్రయాసాలు కూడా అంటే ప్రయా వ్యయ ప్రయాసాలు పడ పడకూడదన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం one nation one ration బియ్యాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఈ మేరా రేషన్ యాప్ ద్వారా తమ ఇబ్బందులను ఫిర్యాదు రూపంలో ప్రభుత్వానికి అయితే తీసుకెళ్ళచ్చు. అసలు ఈ యాప్లో ఏముంటుందంటే సమీపంలో రేషన్ దుకాణాలు, అందుబాటులో ఉన్న సరుకుల గురించి తెలుసుకోవచ్చు. కొత్త ప్రదేశానికి వలస వెళ్ళే వారికి ఎంతో ప్రయోజనకరంగా రేషన్ దుకాణం చిరునామా కోసం ఇతరులకు అయితే ఇవైతే ఉపయోగపడతాయన్నమాట. ration card ద్వారా ఇటీవల జరిపిన లావాదేవీల వివరాలు కూడా తెలుస్తాయి. గడిచిన ఆరు నెలల్లో ఏ సరుకులు తీసుకున్నారో యాప్లో ఉంటాయి. ఒకవేళ లబ్ధిదారులు సరుకులు తీసుకోకపోయినా తీసుకున్నట్లు చూపితే ఫిర్యాదులు చేయవచ్చు. రేషన్ కార్డుకు ఆధార్ కార్డు అనుసంధానమైనది లేనిది కూడా తెలుసుకోవచ్చు అనమాట. కాకపోతే వెంటనే తెలుసుకోవచ్చు, అంటే వెంటనే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ Aadhaar card ration card link అవ్వకపోతేనే. ప్రస్తుతం విధానంలో ఆధార్ అనుసంధానం అయితేనే మొబైల్ యాప్కు ఓటీపీ వస్తుంది. ఏదైనా రేషన్ దుకాణంలో డీలర్ సమయపాలన పాటించకపోయినా, అక్రమాలకు పాల్పడుతున్న యాప్ ద్వారా ఫిర్యాదులు చేయొచ్చు, సలహాలు సూచనలు ఇవ్వచ్చు. ప్రస్తుతం హిందీ, ఇంగ్లీష్ భాషల్లో యాప్ సేవలు అందుబాటులో ఉండగా త్వరలోనే తెలుగులో కూడా అందుబాటులోకి అయితే రాబోతున్నాయని చెప్తున్నారు. ప్లే స్టోర్లోకి వెళ్ళి మేరా రేషన్ యాప్ అని టైప్ చేసి దీన్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించండి. మీకు ఆధార్ కార్డు రే అంటే రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో కూడా ఇందులో అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. పక్కనే మీకు దగ్గరలో ఉన్న షాప్ తెలుసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కంప్లైంట్ అయితే చేయొచ్చు. సో ఇది మనకి రేషన్కి సంబంధించి ration card ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన యాప్ అనమాట. ఇది గవర్నమెంట్ యాప్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్ సబ్స్క్రైబ్.